వ్యాప్తంగా భారీ వర్షాలు. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. తీవ్ర అల్పపీడనం నేపథ్యంలో రాయలసీమలోని అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. మరోవైపు కోస్తాలోని కృష్ణా, గుంటూరు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఆయా జిల్లాల్లో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం అయితే ఉందని చెప్పారు. తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందని అధికారులు అయితే పేర్కొన్నారన్నమాట. మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం తమిళనాడు తీరం నుంచి వాయువు దిశగా కదిలి అదే ప్రాంతంలో కొనసాగుతూ ఉంది. వాయువు దిశగా రా ఇక్కడ రాబోయే పన్నెండు గంటల్లో నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. తదుపరి పన్నెండు గంటల్లో ఉత్తర తమిళనాడు, <clears throat> Puducherry, దక్షిణ ఆంధ్ర కోస్తా అంటే దక్షిణ కోస్తా ఆంధ్ర తీరాల మీదుగా కదిలే అవకాశం ఉంది.
Responsibility to You can see here as
దక్షిణ కోస్తాలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. చాలా చోట్ల అత్యంత భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో ఈ అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.